Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇంట్లో నుంచి పంపించిన అలేఖ్య గురించి ఆదిత్య అయితే ఇక ఆనందికి నిజం చెప్పేయబోతున్నాడు. తను ప్రేమించిన అమ్మాయి అలేఖ్య. ఈ అలేఖ్యనే దివ్య అనే నిజం ఈ రోజైతే ఆనంది ఆదిత్య ద్వారా తెలుసుకోబోతుంది. మరి ఇక నిజం తెలుసుకున్న ఆనంది ఏం చేయబోతుందనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సునంద అయితే జ్యోతి తనకు గిఫ్ట్గా ఇచ్చిన చీరను కావాలనే కాల్చి రంధ్రాలు చేసి నన్ను అవమానించిందని చెప్పి చాలా కోపంగా జ్యోతి మీద అరుస్తూ ఉంటుంది కదా. జ్యోతి సూర్యలకు ఇంకా మా మీద కోపం పోలే, పాత పగలన్నీ మనసులో పెట్టుకొని నన్ను ఇలా అవమానించింది అని ఇక జ్యోతి మీద చాలా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి ఆనంది అయితే ఏంటి ఆ చీర ఈ ఇంట్లోనే ఉంది, ఇక నా దగ్గర ఉన్న చీర ఎవరిలా కాల్చి రంధ్రాలు చేశారు, మా జ్యోతమ్మకు ఏమీ తెలియదు అత్తయ్య, జ్యోతమ్మ అలాంటిది కాదు అని ఇక ఇలా ఆనంది అయితే తన అత్తయ్య సునందాను బ్రతిమాలుతూ ఉంటుంది. ఇక ఆ చీర అలా డ్యామేజ్ కావడానికి తప్పు నాదై ఉంటుంది, ఇక మీరు శిక్ష నాకు వేయాలి, ఇక మీరేమైనా మాటలంటే నన్ను అనాలి, కానీ మా జ్యోతమ్మను ఏమీ అనొద్దు అని ఇక తన అమ్మను వెనుకేసుకొస్తూ ఉంటుంది ఆనంది అయితే ఈరోజు. అప్పుడే ఇక సునంద అయితే మీ జ్యోతమ్మను కాపాడడం కోసం తప్పు నువ్వు చేశావంటే నేను ఎలా నమ్ముతాను ఆనంది, ఈ చీరను నువ్వు కాల్చలేదు, మీ జ్యోతమ్మే నన్ను అవమానించడం కోసం ఇలా చేసింది అని ఇక జ్యోతి మీద చాలా కోప్పడుతూ ఉంటుంది. ఇందుమతి గారు ఇక ఫోన్లో ఇలా మాట్లాడుతూ ఉంది ఎవరితో, జ్యోతి సూర్యకు ఇంకా సునంద మీద కోపం తగ్గలేదు, ఏదో అలా వాళ్ళ ఇంటికి వచ్చారు అంతేకాని వాళ్లకు పాత కోపం అలాగే ఉందని ఇందుమతి ఎవరితో ఫోన్లో మాట్లాడడం నేను విన్నాను. ఇక తను మాట్లాడినట్టే మీరు ఈరోజు నన్ను అవమానించారు చీర కాల్చి అని ఇక సునంద అయితే జ్యోతితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇందుమతి అయితే షాక్ అవుతుంది, ఏంటి ఫోన్లో మాట్లాడింది ఇప్పుడు బయట పెట్టింది ఇది అనిక ఇందుమతి అయితే ఏంటి సునంద గారు, నేను ఫోన్లో ఎవరితో మాట్లాడాను, కావాలంటే చూడండి, మీ ఇంటికి వచ్చినప్పటి నుండి నాకు ఒక్క ఫోన్ కూడా రాలేదు అని ఇలా ఫోన్ చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అసలు ఇందుమతికి ఫోనే రాదు, కావాలని అలా చెవి దగ్గర పెట్టుకొని సునంద వినాలని చెప్పి అలా మాట్లాడుతుంది. అప్పుడే ఇక సునంద అయితే ఇక ఏంటి ఈ ఇందుమతి నన్ను చాలా తెలివిగా ఇరికించింది, తను మాట్లాడింది నిజమే, కానీ ఇప్పుడు ఇక అవన్నీ డిలీట్ చేసి ఇక కావాలనే ఇదంతా నా భ్రమ అని నన్ను పిచ్చిదాన్ని చేసింది ఇందుమతి అనిక సునంద అయితే అదంతా వదిలేయండి, చీర కాలడం మాత్రం ఇక అది ఘోరమైన అవమానం, దాన్ని మాత్రం నేను సహించను, ఇక నేను క్షమించను అనిక ఇలా సునంద చాలా కోప్పడుతూ ఉండగా అప్పుడే ఇక ఆనంది అయితే ఇలా అందరం సంతోషంగా ఉండడం ఈ ఇందుమతికి జీవనకు నచ్చదు కదా, ఇదంతా ఇందమ్మ పనయ్యే ఉంటుంది, ఇక కావాలనే అత్తయ్య ముందు ఫోన్లో ఇందుమతి అలా మాట్లాడి ఉంటుంది, కానీ చాలా తెలివిగా తప్పించుకొని ఇక చివరికి అత్తయ్యను దోషిని చేసింది, నాకు తెలుసు ఈ ఇందమ్మ గుణం అనిక ఆనంది అయితే ఎలాగైనా మా కుటుంబాలని విడదీయాలనుకున్నారు కదా, ఇక నేను ఇప్పుడే దగ్గరుండి ఇక మన కుటుంబాలని మొత్తం కలుపుతాను అనిక ఈ రోజైతే మళ్ళీ జ్యోతమ్మ కోసం ఎంతో ఇష్టంగా కొన్న చీరను తీసుకొచ్చి ఆనంది అయితే జ్యోతికి ఇచ్చి, అమ్మ ఇది మా అత్తయ్యకు మళ్ళీ నీ చేతులతో ప్రేమతో ఇవ్వమ్మా, మా అత్తయ్య ఖచ్చితంగా తీసుకుంటుంది, ఇక ఇవన్నీ మర్చిపోండి, అదంతా ఇక ఎలా జరిగిందో తర్వాత మాట్లాడుకుందాం, కానీ ఇక అదంతా తప్పు నాదే, సరిగ్గా చూసుకోకుండా నేనే తెచ్చాను ఆ చీరను, ఇంకో చీర ఉంది కదమ్మా, ఈ చీర నువ్వు మళ్ళీ మా అత్తయ్యకు గిఫ్ట్గా ఇవ్వమ్మా అని ఇక జ్యోతమ్మకి ఇస్తూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఆ చీరను తెచ్చి అప్పుడే ఇక జీవన ఇందుమతి అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఏంటి ఇక వీళ్ళను విడగొట్టాలనుకుంటే మళ్ళీ కుట్టి వేరే చీర తీసుకొచ్చి జ్యోతి చేతుల మీదుగా సునందాకి ఇప్పిస్తుంది అనిక వీళ్ళైతే చాలా కోపంగా ఉంటారు. అప్పుడే ఇక సునంద అయితే ముందుగా లేదు నేను ఇప్పుడు ఏ చీర తీసుకోను, నాకు అవసరం లేదు అని కోపంగా అంటూ ఉండగా, లేదత్తయ్య మా అమ్మని నన్ను క్షమించండి, మనందరం కలిసి ఉండడమే నాకు కావాలి, ఇక అదంతా తప్పు నా వల్లనే జరిగింది, దాంట్లో మా అమ్మ ప్రమేయం లేదు, ఇక మా అమ్మ మంచి మనసేంటో నువ్వు అర్థం చేసుకోవాలి అత్తయ్య, ఇక ఈ గిఫ్ట్ ఇప్పుడు నువ్వు తీసుకోవాల్సిందే అని ఇక ఇలా బ్రతిమాలుతూ ఉంటుంది ఆనంది.
అయితే
అప్పుడే సునంద, ఆదిత్య, చైతన్య అందరు కూడా తీసుకో అమ్మా, మనందరం కలిసి ఉంటేనే హ్యాపీగా ఉంటేనే అందరికీ బాగుంటుంది, ఇక మన మూడు ఫ్యామిలీలు ఇలా కలిసి ఉండాలనే కదా వదిన కోరిక అని ఇక ఇలా అందరూ కూడా ఇక సునందను తీసుకోమని బ్రతిమాలతో ఉండగా సునంద అయితే సరే అని చెప్పి మళ్ళీ జ్యోతి చేతుల మీదుగా వేరొక చీర ఇలా తీసుకుంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే పద్మమ్మ చేతులు, సునంద చేతులు, ఇక జ్యోతమ్మ చేతులు ఒకరి చేతుల మీద ఒకరి చేతులు పెట్టి ముగ్గురు కూడా ఇలా కలిసి ఉండాలి, ఎప్పుడు కూడా మనం విడిపోకూడదు, మన ఫ్యామిలీలో చాలా సంతోషంగా ఇలాగే ఉండాలి, ఇక మనకు ఎవరి దృష్టి తగలకూడదు అని ఇక ఇలా ఇందమ్మ జీవన వైపు చూస్తూ అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక అందరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆనందికి కావాల్సింది ఇది, అందరం కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అనిక ఇలా మన బంధం బలంగా ఉండాలని ఆనంది అయితే అందరితో చెప్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక జీవనకు ఇందుమతికైతే ఆనంది ఇచ్చిన ట్విస్టుకు దిమ్మ తిరిగిపోతుంది. అప్పుడే ఇక చైతన్య అయితే పదండి అందరం అన్నం తిందాం, ఇక చాలా ఆకలిగా ఉందని చెప్పి అంటూ ఉండగా ఇక కుటుంబం మొత్తం కూడా సంతోషంగా లంచ్ చేస్తూ ఉంటారు. తర్వాత ఇక ఇలా ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇదంతా జీవన పని అయి ఉంటుంది, ఇక ఈ ఇంట్లో జరిగిందంటే తప్పు ఖచ్చితంగా జీవన చేసుంటుంది, ఆ ఇంట్లో జరుగుంటే ఇందుమతి చేస్తుంటుంది, ఇక ఇప్పుడు నేను జీవన దగ్గరికి వెళ్ళి ఇప్పుడే జీవనను నిలదీయాలి అని ఇక కోపంగా జీవన దగ్గరికి వెళ్ళి, ఏంటి జీవన ఆ చీరను కాల్చి రంధ్రాలు పెట్టింది నువ్వే కదా అని ఇక ఇలా గట్టిగా నిలదీస్తూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక జీవన అయితే లేదు, నేనెందుకు కాల్చేస్తాను, నేను కాల్చలేదు అని ఇక ఇలా అబద్ధం ఆడుతూ ఉండగా ఇక జీవన చెంప పగలగొట్టి ఇక నిజమేంటో చెప్తావా, లేకుంటే ఇక నా పద్ధతిలో ఇక వేరేలా ఉంటుంది అలా చూపించమంటావా అని ఇక బెదిరిస్తూ ఉండగా అప్పుడే ఇక ఇదంతా చేసింది కాల్చింది దివ్య అని చెప్తుంది. ఇక దివ్యను ఆనంది తీసుకొని వస్తూ ఉండగా ఇక దివ్య అయితే ఖచ్చితంగా జీవన వైపు చూస్తూ జీవన సైగ చేస్తూ ఉండగా ఆ చీరను కాల్చింది తానే అని దివ్య ఒప్పుకుంటుంది. ఇక దాంతో ఇక ఆనంది అయితే ఈ తప్పు చేసింది ఇక దివ్య అని తెలుసుకొని జీవనని వదిలేస్తుంది. దివ్య, నువ్వు ఇలాంటి తప్పులు ఎందుకు చేస్తున్నావు? ఇదంతా నీతో ఎవరైనా చేయిస్తున్నారా, నువ్వే చేస్తున్నావా అని ఇక దివ్యనైతే ఈ రోజు ఇక ఆనంది నిలదీస్తూ ఉండగా అప్పుడే దివ్య అయితే లేదక్క, నాకు ఎవ్వరు కూడా చెప్పట్లేదు, నేనే అలా చేశాను, నన్ను క్షమించక్క, తప్పు చేశాను అని ఇక దివ్య అయితే ఆనందిని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే జీవన ఈ పని చేయలేదని చెప్పి జీవనను వదిలేసి ఇక దివ్యను కూడా ఏమీ అనకుండా వెళ్ళిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ సునంద శశికాంత్ అయితే అలేఖ్యను బయటకు ఎలాగైనా పంపించాలని చెప్పి ఇక ఇలా ఎవరికీ తెలియకుండా సింహాద్రిని ఇంటికి రమ్మని చెప్పి దివ్యనైతే ఇక సింహాద్రి ఇంటికి పంపించాలని సింహాద్రిని అయితే ఇక్కడికి రమ్మంటారు. అప్పుడే ఒక మాట ఇక ఆదిత్యకు చెప్పాలని చెప్పి సునంద శశికాంత్ అయితే ఆదిత్యతో ఇలా అంటూ ఉంటారు, మేము ఈరోజు అలేఖ్యను ఇంట్లో నుంచి పంపించాలనుకుంటున్నాం రా, ఏదో ఒకరోజు ఖచ్చితంగా అలేఖ్య వెళ్ళిపోవాల్సిందే కదా, ఇక ఈరోజు అలేఖ్యను పంపించాలని నేను మీ నాన్న మీ మామయ్యతో మాట్లాడాము, మీ మామయ్య వచ్చి ఇప్పుడు అలేఖ్యను తీసుకెళ్తాడ్రా అని ఇక ఇలా సునంద శశికాంత్ అయితే ఆదిత్యతో మాట్లాడుతూ ఉండగా అప్పుడే ఇక ఆదిత్య అయితే చాలా కోపంగా ఈ అలేఖ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికంటే ముందు ఇక ఆనందికి అలేఖ్య గురించి నా గురించి మా ఇద్దరి మధ్య ఉన్న సంబంధం గురించి మీరు ఆనందికి చెప్పాలి. అప్పుడే ఇక అలేఖ్య ఇంట్లో నుంచి వెళ్తుంది, అప్పటిదాకా అలేఖ్య ఇక్కడే ఉంటుంది. ఇక నేను ఆనంది ముందు ఇంకా మోసం చేస్తూ నిజాయితీ లేని వాడిలా బ్రతకలేను, చెప్తారా నన్ను చెప్పమంటారా? ఇక అలేఖ్య మాత్రం ఇంట్లో నుంచి వెళ్ళడానికి వీల్లేదు. ఈ నిజం తెలిసాకే ఇక ఆనంది ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ఇక దాన్ని బట్టే మనందరం ఇక ఏం చేయాలో ఆలోచించాలి. అప్పటిదాకా ఇక అలేఖ్య ఇక్కడే ఉంటుంది అని ఇక ఆనంది అయితే తన అమ్మా నాన్నలతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అది విన్న శశికాంత్ ఇక సునంద అయితే షాక్లో ఉంటారు. ఇక ఇంతలోనే దివ్య ఎక్కడా, దివ్య కనిపించడం లేదని చెప్పి ఆనంది ఇక ఇలా మెట్ల నుండి వెతుక్కుంటూ కిందికి ఇక ఆదిత్య సునంద శశికాంత్ ఉన్న దగ్గరికి వస్తుంది. ఇక వాళ్ళని చూసి ఏంటి ఏం మాట్లాడుకుంటున్నారు మీరు ముగ్గురు, దివ్య ఏమైనా మీకు కనిపించిందా? ఉదయం నుండి దివ్య కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళింది అనిక ఆనంది అయితే వీళ్ళను అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే దివ్య జీవన ఇద్దరు కలిసి బయటకు వెళ్ళారు ఆనంది, ఇక నీకు చెప్పలేదా అని ఇక ఇలా సునంద అయితే అంటూ ఉంటుంది ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే లేదత్తయ్య, దివ్య నాకు చెప్పకముందే వెళ్ళిపోయింది, అందుకే దివ్య కోసం వెతుకుతున్నాను అత్తయ్య, ఆదిత్య గారంటే ఇంత కోపంగా ఉన్నారు అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆదిత్య కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఆనంది కూడా ఏమైంది అని ఇక ఇలా ఆదిత్య వెంట వెళ్తూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే ఆనందితో మాట్లాడకుండా అలాగే కోపంగా ఉంటాడు. ఇక ఇంతలోనే జీవన దివ్య షాపింగ్ వెళ్ళి ఇంటికి వస్తారు. ఇక ఆదిత్య అయితే ఏది ఏమైనా సరే అమ్మా నాన్నలు ఎలాగైనా ఇక అలేఖ్యను ఇంట్లో నుంచి పంపించే ప్రయత్నంలో ఉన్నారు, ఖచ్చితంగా పంపిస్తారు. కాబట్టి నేను అలేఖ్య గురించి ఇప్పుడే ఆనందికి నిజం చెప్పాలని చెప్పి ఇక ఇలా కోపంగా బయట నుండి వస్తున్న అలేఖ్యను గట్టిగా లాక్కొని వస్తాడు. ఇక ఆనంది అని గట్టిగా అరుస్తాడు. ఆనంది వస్తుంది. ఏంటి దివ్య చేయిని పట్టుకొని ఇలా వస్తున్నాడు అని ఇక షాక్లో ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక నీకు నిజం చెప్పాలి ఆనంది, ఈ దివ్య ఎవరో కాదు, నీకు నేను చెప్పాను కదా నేను ఒక అమ్మాయిని ప్రేమించానని, ఇక తన ఫోటో కూడా నీకు ఒకసారి చూపించాను, తను నీకు అంతగా గుర్తులేదు, కానీ నేను ప్రేమించిన అమ్మాయి అలేఖ్య, ఈ దివ్య ఒక్కరే ఆనంది. ఈ నిజాన్ని నీ ముందు దాచి నేను నిజాయితీ లేకుండా ఉండలేకపోతున్నాను, నీ ముందు నేను ఒక దోషిలా బ్రతకలేకపోతున్నాను, ఇక నిజమేంటో నీకు చెప్పాలని చెప్పి ఈరోజు చెప్తున్నాను. తను నేను ఒకప్పుడు ప్రేమించిన అలేఖ్య, ఇద్దరం కూడా చాలా ప్రాణంగా ప్రేమించుకున్నాం, కానీ ఇక నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత తను నాకు ఇప్పటిదాకా కనిపించలేదు, మొన్న మన శోభనం రోజే కనిపించింది, దాంతో ఇక నేను అప్సెట్ అయిపోయాను, అందుకే ఇక నేను సరిగ్గా ఉండటం లేదని నువ్వు ఎప్పుడూ అంటూ ఉన్నావు కదా, దానికి కారణం ఈ అలేఖ్యే. కానీ ఇప్పుడు నాకు అలేఖ్య అంటే ఎటువంటి ప్రేమ లేదు ఆనంది, నువ్వంటేనే నాకు ఇష్టం, నువ్వే నా ప్రాణంగా బ్రతుకుతున్నాను, ఈ రోజు నా ప్రాణం ఉందంటే కారణం నువ్వు, ఆ విషయం మర్చిపోయి నేను ఇప్పుడు అలేఖ్యతో ఉండాలనుకోవట్లేదు, కానీ నిజమేంటో నీకు తెలియాలి కాబట్టే చెప్తున్నాను ఆనంది, ఇక నా తప్పుంటే నన్ను క్షమించు, నేను చేసింది తప్పే కావచ్చు, నేను అలేఖ్యను ప్రేమించడమే నేను చేసిన తప్పు, ఇక అలేఖ్యకు పెళ్ళయిందని చెప్పి మా అమ్మా నాన్నలు ఇక నిన్ను పెళ్లి చేసుకునేలా చేశారు, కానీ నిన్ను ఇప్పుడు అన్యాయం నేను చెయ్యను అనిక ఇలా ఆదిత్య అయితే తన గురించి మొత్తం కూడా ఈరోజు ఆనందికి చెప్పేస్తాడు. అది విన్న ఇక ఆనంది అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇక జీవన కూడా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఆనంది నమ్మలేకపోతున్నావా నీ భర్త గురించి? నీ భర్త శ్రీరామచంద్రుడు అనుకున్నావా? ఇక నీ భర్తకు ఇంతకు ముందే ఇలా అలేఖ్యతో ఎఫైర్ ఉందని ఇక ఇప్పుడు షాక్ అయిపోయావా? కావాలంటే నిజమా కాదా అనేది నువ్వు చూడు అనిక తన దగ్గర ఉన్న పెన్ డ్రైవ్లో అలేఖ్య ఆదిత్య కలిసి దిగిన ఫోటోలు వీడియోలు అన్నీ కూడా చూపిస్తుంది జీవన అయితే ఆనందికి. అది చూసిన ఇక ఆనందికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక నా ఇంట్లోనే ఉంటున్న ఈ అలేఖ్య తను ప్రేమించిన అమ్మాయా?
ఇక ఇన్నాళ్ళు గతం గుర్తులేదని చెప్పి నేను సొంత చెల్లెలుగా చూస్తున్న దివ్య నన్ను ఇంత అన్యాయం చేసిందా? నా భర్తను దక్కించుకోవడం కోసం, ఇక నా పసుపు కుంకుమలు దక్కించుకోవడం కోసం ఇంత కుట్ర చేసిందా ఈ జీవనాలెక్క? ఇద్దరు కలిసి నా జీవితంతో ఆడుకున్నారు. ఇప్పుడు ఆదిత్య బాబుకు అలేఖ్య అంటే ఇష్టం లేదని చెప్తున్నాడు. కానీ ఇక అలేఖ్యకు ఆదిత్య అంటే ఇష్టమే కదా, తనను వదులుకోలేనని చెప్తుంది. తనే నా ప్రాణమని చెప్పి ఇలా మాట్లాడుతుంది. తన కోసమే తన జీవితం ఉందని చెప్పి తన కన్న వాళ్ళను వదిలేసుకొని ఇలా పెళ్లిపీటల నుండి పారిపోయి వచ్చింది. ఇక ఆదిత్యను దక్కించుకోవడమే తన కర్తవ్యం అని ఇలా మాట్లాడుతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? నా భర్తకు ఇష్టం లేదని తెలిసినా కూడా ఇక నేను ఇప్పుడు నా భర్తకు దగ్గర కాలేని స్థితిలో ఉన్నాను. ఈ విషయం తెలుసుకోక నేను ఇక ఈ దివ్యను దగ్గర తీసుకొని నా జీవితాన్ని నేనే నాశనం చేసుకున్నాను అనిక ఆనంది అయితే తన గురించి తాను ఆలోచించుకుంటూ ఇక చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య, సునంద, శశికాంత్ అయితే ఈ అలేఖ్య ఎప్పటికైనా ఈ ఇంటి కోడలు కాలేదమ్మా, నువ్వు మాత్రమే ఇంటి పెద్ద కోడలుగా ఉండాలి, ఇక ఆదికి భార్యగా నువ్వే ఉండాలమ్మా. ఇప్పుడు ఆదిత్య కూడా అలేఖ్య అంటే ఇష్టం లేదు. ఒకప్పుడు ఇష్టం, కానీ ఇప్పుడు అలేఖ్య తనకు గతం గుర్తులేదని ఇంత మోసం చేసింది మనందరినీ. ఇక దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆదిత్య ఇక అలేఖ్యను ఒక శత్రువులాగా చూస్తున్నాడు. నువ్వెందుకమ్మా బాధపడుతున్నావు? మీ భార్యాభర్తలు సంతోషంగా ఉండాలి అనిక ఇలా సునంద, శశికాంత్ అయితే ఆనందిని ఓదారుస్తూ ఉంటారు. కానీ ఇక జీవన అలేఖ్య అయితే లేదు. ఇక ఆది ఎప్పటికైనా ఇక నాకే సొంతమని అలేఖ్య ఇలా మాట్లాడుతూ ఉంటుంది. కాదు కూడదని ఆనందికి నా ఆదిత్యను దగ్గర చేయాలని చూస్తే మిమ్మల్ని అందరినీ కూడా ఏం చేస్తానో చూడు, మీ కుటుంబం పరువు తీస్తాను, ఎలాగైనా చివరికి నా ఆదిత్యతో నేను కలిసి ఉంటాను. ఇక ఆనంది మా ఇద్దరి మధ్యలో నుండి తప్పుకోవాలి. ఇక ఆదిత్య నన్ను చేసిన మోసానికి నేను ఆదిని వదిలేయలేను. ఇక నాకంటే ఎక్కువగా తను మోసపోవాలి, తన భార్యను వదులుకోవడమే ఇక తనకు మోసం అనిక ఇలా అలేఖ్య అయితే చాలా ఘోరంగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే అలేఖ్య చెంప పగలగొడతాడు. ఏంటి అలేఖ్య ఇలా మాట్లాడుతున్నావు? ఇక ఆనంది మంచితనం గురించి మర్చిపోయావా? నిన్నొక సొంత చెల్లెల్లాగా చూసింది. ఒక చిన్న పాపాయికి ఎలా తినిపిస్తుందో అన్నం అలా తినిపించి నిన్ను లాలించి బుజ్జగించి ఎలా చేసిందో అన్నీ మర్చిపోయావా? ఈరోజు నీ ప్రాణాలు ప్రాణాలు ఉన్నాయంటే కారణం ఆనంది.
నా
మన ఇద్దరికీ ప్రాణభిక్ష పెట్టింది. అలాంటి ఆనంది జీవితాన్ని నాశనం చేయాలనుకోవడం నీకేమైనా న్యాయంగా ఉందా? ఎందుకింత మూర్ఖంగా ఆలోచిస్తున్నావు? ఆ జీవన మాటలు నమ్మి జీవనకు అనుగుణంగా మారి ఇలా ఆనందికి అన్యాయం చేయాలని చూస్తావా? నువ్వు అసలు మనిషివేనా? అనిక ఈ రోజైతే ఆదిత్య అలేఖ్య చెంప పగలగొట్టి ఇక ఆనందికి న్యాయం చేయాలి, ఎలాగైనా మా ఇద్దరిని నువ్వు కలుపుతావనుకున్నాను, కానీ ఇక ఆనందిని నా నుండి దూరం చేసి నువ్వు నా జీవితంలోకి వస్తావా?
ఇక అలాంటి బుద్ధి నీకుందని నాకు ఇంతవరకు కూడా తెలియలేదు. ఇక పాపం గతం మర్చిపోయిందని జాలిగా చూశాను. కానీ ఇక నిన్ను అలా చూడడం నా తప్పు. ఇక నిన్ను శత్రువులాగా చూడాలి. ఇక మమ్మల్ని అందరినీ కూడా నువ్వు అంతలా మోసం చేశావు. ఇక ఇలాంటి దాన్నా నేను ప్రేమించిందని చెప్పి అయితే అలేఖ్యను చీకొడుతూ ఉంటాడు.
ఆదిత్య
అయినా కూడా జీవన అలేఖ్య అయితే నువ్వు చీకొట్టినా సరే ఇక నువ్వు నాకు కావాలి. ఆ ఆనందిని జీవితంలోకి ఎందుకు వచ్చిందో నాకు జీవన అన్ని విషయాలు చెప్పింది. ఇక ఈ ఇంటి వారసత్వం, ఈ ఇంటి ఆస్తి కోసమే ఇక నిన్ను పెళ్లి చేసుకుంది. లేకుంటే ఏ అమ్మాయి అయినా రెండు కాళ్ళు లేని వాడిని పెళ్లి చేసుకుంటుందా? కేవలం ఆస్తి కోసమే పెళ్లి చేసుకుంది ఆనంది అని నాకు తెలుసు. కానీ నాకు ఆస్తి అవసరం లేదు ఆదిత్య, నువ్వు మాత్రమే నాకు సొంతం కావాలి. ఇక ఆస్తి మొత్తం ఆనంది పేరు మీదుగా రాసి నువ్వు నాతో పాటు ఉండు అని ఇక ఇలా దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇక ఆనంది అలాంటిది కాదు, ఆస్తి కోసం ఎప్పుడు కూడా ఆనంది ఆశపడలేదు. ఇక తనకు కుటుంబంలో అందరూ సంతోషంగా కలిసి ఉండాలని మాత్రమే కోరుకుంటుంది. జీవనలాగా ఆస్తులు అంతస్తులు కావాలని ఎప్పుడు కోరుకోదు నా ఆనంది. ఇక నువ్వు జీవనలాగే మారిపోయావు. ఇక జీవన మాయమాటల వల్ల నువ్వు ఇలా తయారయ్యావా, లేకుంటే ఇక నువ్వు ఇలా ఇక నీ స్వార్థం కోసం ఇలా మాట్లాడుతున్నావా? నాకు ఏమీ అర్థం కావట్లేదు. కానీ నీకు మాత్రం ఈ ఇంట్లో స్థానం లేదు. ఈ నిజమేంటో ఆనంది ముందు బయటపెట్టి నిన్ను ఇంట్లో నుంచి పంపించాలనే నా ఆనందికి ఈరోజు నీ గురించి నిజం చెప్పాను. నువ్వంటే నాకు ఇష్టమని చెప్పలేదని చెప్పి ఇక ఆదిత్య అయితే అలేఖ్యను చీకొట్టి ఇంట్లో నుంచి గెంటేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే లేదండి, ఇక ఇంట్లో నుంచి వెళ్ళాల్సింది ఇక తను కాదు నేనే. తను మిమ్మల్ని ఎంతగా ప్రేమించిందని చెప్తుంది కదా, మీరు కూడా తనను అంతలా ప్రేమించి ఉంటారు. నా కోసం మీరు విడిపోవద్దు. ఇక మీ మనసును చంపుకొని నాతో కలిసి ఉండడం ఇక నాకు ఇష్టం లేదని చెప్పి ఆనంది అయితే నేనే వెళ్ళిపోతానండి ఇంట్లో నుండి, ఇక నువ్వు ఆ అలేఖ్యతో సంతోషంగా ఉండు అని ఇక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఆనంది అయితే అంటూ ఉంటుంది. ఎందుకంటే ఆనంది అంటే ఫస్ట్ నుండే ఇక ఆదిత్యకు ఇష్టం లేదు, అందుకే అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి మళ్ళీ తను ప్రేమించిన అమ్మాయి తిరిగొచ్చింది. తను ఎంతలా బాధపడుతున్నాడో నాకు ఇక తెలుస్తూ ఉంది. ఇన్నాళ్ళు దివ్య మన ఇంట్లోనే ఉంటూ నీ బాధ ఏంటో నేను తెలుసుకున్నాను. దివ్యను చూసినప్పటి నుండి ఇక నువ్వు ఎన్ని బాధలు పడుతున్నావో నేను గ్రహించగలను. ఇంకా నీ మనసులో అలేఖ్య ఉంది, అందుకే నన్ను దగ్గరికి తీసుకోలేక అలేఖ్యకు దూరం కాలేక ఇలా సతమతమవుతున్నావు. కాబట్టి మీరిద్దరు కలిసి ఉండడమే మంచిదని ఇలా ఇక ఆనంది అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆనంది కాళ్ళ మీద పడతాడు. లేదు ఆనంది, ఇక నీకు నిజం చెప్పడానికే నేను అలా సతమతమయ్యాను, అంతేకాని అలేఖ్యను ఇష్టపడి అలేఖ్యతో కలిసి ఉండడానికి కాదు. నువ్వు నా జీవితంలో నుండి వెళ్ళిపోవద్దు ఆనంది, ఇక నువ్వు వెళ్ళిపోతే నీతో పాటు నేను కూడా వస్తాను, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటాను, నువ్వు మాత్రం ఇంట్లో నుంచి వెళ్ళిపోవద్దు ఆనంది అని ఇక తన కాళ్ళ మీద పడి అడుగుతూ ఉంటాడు ఆదిత్య అయితే ఆనందిని. అప్పుడే ఇక ఆనంది అయితే తన భర్తకు తన మీద ఇంత ప్రేమ ఉందని సంతోషించాలా, తన భర్త జీవితంలో వేరే అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ఇన్నాళ్ళు ఇప్పుడు మా పక్కనే ఉంది, ఆ అమ్మాయి విడిపోలేకపోతుంది నా భర్తను అని ఇక నాకు చాలా బాధగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఇక ఆనంది అయితే తన జీవితం గుర్తు తెచ్చుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. తన జీవితంలో కష్టాలు పోయాయనుకున్నాను, కానీ ఇంకా ఎక్కువ కష్టాలు మొదలయ్యాయని ఈ రోజైతే ఆనంది చాలా ఏడుస్తూ ఉంటుంది. మరిక అలేఖ్య ఆనంది ఆదిత్యల మధ్య నుండి విడిపోతుందా, లేకుంటే ఆదిత్యను దక్కించుకోవడం కోసం ఇంకేం చేయబోతుంది అలేఖ్య అనేది చూడాలి. మరిక ఆనందినైతే ఇంట్లో నుంచి వెళ్ళనివ్వకుండా ఆదిత్య ఆపేస్తాడు. ఇక ఇప్పుడు ఏం జరుగుతుందనేది తర్వాత చూద్దాం. మరి ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.